ఈ రోజు మన ఆశ్రమంలో వేరే ఏమిటంటే జూపల్లి శశికళ గారి పుట్టినరోజు సందర్భంగా వారి భర్త జూపల్లి రమేష్ గారు మన ఆశ్రమంలో రుద్రాంగ కన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి అందరూ ఒకసారి విష చెప్పాలి అలాగే ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి కామెంట్ని కూడా తెలియజేయండి థ్యాంక్ యూ సో మచ్ Thank mm -hmm. you.